శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో ప్రత్యేకంగా మకర రాశి వారికి సంబంధించిన కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలనైతే తెలుసుకోబోతున్నాం. అదేంటంటే ఈ యొక్క మకర రాశి వారికి ఈ బుధవారం మీకోసం అద్భుతమైనటువంటి ఫలితం ఉంది. అనుకోని పెట్టుబడులు, ఆర్థిక లాభాలు ఈరోజు మిమ్మల్ని వరిస్తాయని చెప్పవచ్చు. ఈ యొక్క పెట్టుబడులు ఎందుకు వస్తాయి, ఎక్కడి నుండి వస్తాయి, అలాగే మీకు ఈరోజు ప్రత్యేకంగా ఉదయం నుంచి రాత్రి వరకు జరిగేటువంటి కొన్ని ముఖ్యమైన పరిణామాలు ఏ విధంగా ఉంటాయి, ఈరోజు మీకు అసలు ఏం జరగబోతుంది, ఇలా అన్ని విషయాలు కూడా ఈరోజు మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. దయచేసి వీడియోని ఎవరు ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేము మీకు ఏం చెప్తున్నాం అనే విషయాలు కూడా పూర్తిగా అర్థమవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళినట్లయితే మరి మకర రాశి ఉత్తరాషాఢ నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, స్వామివారి పాదమైనటువంటి శ్రవణ నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, అలాగే ధనిష్ట నక్షత్రం 1, 2 పాదాల్లో జన్మించిన వారు మాత్రమే మనకు మకర రాశి కిందకు వస్తారు. మకర రాశి అనేది రాశి చక్రంలో 10వ రాశిగా ఉంటుంది. ఈ 10వ రాశి వారైనటువంటి మకర రాశి వారు ప్రత్యేకంగా క్రమశిక్షణకి పెట్టింది పేరని చెప్పవచ్చు. అలాగే వీరికి కష్టపాటుతో పని చేయడం అంటే చాలా ఇష్టం. ఏ పనైనా కష్టపడి చేయాలని, ఏదైనా ప్రత్యేకంగా సాధించాలని వీరికి ఎప్పుడూ కూడా ఒక ముఖ్యమైన కోరిక ఉంటుందనే చెప్పాలి. అయితే ప్రస్తుతం చెప్పాలంటే ఆర్థికంగా లావాదేవీల్లో కూడా చాలా జాగ్రత్తగా ఉంటారు. వీరేది చేసినా కూడా భవిష్యత్తు కోసం ఆలోచిస్తారు. అలాగే ముఖ్యంగా వీరిపై ఆధారపడినటువంటి వ్యక్తుల గురించి ఆలోచించడంలో వీరికి వీరే సాటి అని చెప్పాలి. ఏది చేసినా కూడా చాలా యూనిక్గా ఉంటుంది. వీరి యొక్క ఐడియా కానీ, ఆలోచన కానీ ఏది చేసినా చాలా ప్రత్యేకంగా ఉంటాయని చెప్పవచ్చు. అలాగే వీరికి ఉన్నటువంటి ఈ క్రమశిక్షణ వల్ల కొన్ని నష్టాలు జరిగినా, అలాగే వీరికి ఒక క్రమశిక్షణ వల్ల ఈ కొన్ని ఇబ్బందులు కూడా జరిగినాయి. ఎంత అంటే వీరేంటంటే చాలా స్ట్రిక్ట్గా ఉంటారు. ఏదైనా పని చేసే విషయంలో కావచ్చు, ఏదైనా ముఖ్యమైన విషయాల్లో కావచ్చు, లేదా పట్టువిడుపుగా ఉండాలని అనుకోరు. అంటే ఒకరినేదో ఇబ్బంది పెట్టాలని కాదు, వారు ఒక విషయానికి లోబడి ఉంటే ఖచ్చితంగా దానికోసమే ఎప్పుడూ పోరాడుతూ ఉండేటువంటి స్వభావం కలిగి ఉండడం వలన కాస్త కొన్నిసార్లు వీరికి రావాల్సినటువంటి ముఖ్యమైన అవకాశాలు కూడా తప్పిపోతూ ఉంటాయి. అలా తప్పిపోయినా కూడా వీరు ఎక్కడా కూడా అస్సలు డౌన్ అయ్యేటువంటి వ్యక్తులైతే కాదు. వీరు ఏదైనా సరే ఇక మనం ఒకసారి అడుగు ముందుకు వేసామంటే వెనక్కి తిరిగి చూడకూడదు అనేటువంటి స్వభావాన్ని కలిగి ఉంటారు. కొన్నిసార్లు కొత్త అవకాశాలను చూడకపోవడం వల్ల అవకాశాలు కూడా వీరికి తప్పుతున్నాయని చెప్పవచ్చు. కానీ ఈరోజు అనుకోని పెట్టుబడులు, కొత్త అవకాశాలు సక్సెస్‌కు ప్రత్యేకంగా మార్గం కాబోతున్నాయని చెప్పవచ్చు. అయితే ప్రస్తుతం వీరి యొక్క స్థితి ఎలా ఉందంటే, గత కొన్ని రోజులుగా మీ యొక్క ఆర్థిక పరిస్థితి కొంత స్థిరంగా లేదు. కొత్త ప్రాజెక్టులు, వ్యాపార అవకాశాలు కొంచెం ఆలస్యం అవుతున్నాయి. మానసికంగా కొత్త ఒత్తిడిలో ఉన్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో ఈరోజు వచ్చే పెట్టుబడులు నిజంగా ఆశ్చర్యపరుస్తాయి. మరి ఆ పెట్టుబడులు ఏమిటి? ఆ ఊహించని పెట్టుబడులు ఈరోజు అనుకోకుండా పెట్టుబడులు ఏ విధంగా వస్తాయని చూస్తే, ఈరోజు మీరు అనుకోకుండా పెట్టుబడులు పొందుతారు. ఒక పెట్టుబడి, సొమ్ము బకాయి తిరిగి రావడం, అలాగే కొత్త వ్యాపార అవకాశాలు, అలాగే షేర్లు, బిజినెస్ ఇన్వెస్ట్మెంట్లు, అలాగే ఫైనాన్స్ సంబంధించినటువంటి నిర్ణయాలు సులభంగా తీసుకోగలుగుతారు. గతంలో పెట్టిన చిన్న పెట్టుబడికి ఇప్పుడే పెద్ద ఫలితం లభించబోతుందని చెప్పవచ్చు. అలాగే మీరు ఊహించని విధంగా ఎప్పుడో ఒక ముఖ్యమైన కాంట్రాక్ట్ మీద మీకు సంబంధించినటువంటి సొమ్ముని ఎప్పటి నుంచో పెట్టి మీరు అది రాక ఎన్నో బాధలు పడుతూ, ఇబ్బందులు పడుతూ, ప్రశాంతత లేక సమస్యలు పడుతున్నట్లయితే ఈరోజు మీకు అది ఖచ్చితంగా లభిస్తుంది. అది లభించడానికి కొన్ని కారణాలు కూడా చెప్తాను. అయితే అలాగే మీకు కొత్త వ్యాపార అవకాశాలు, మీరు మీలో ఉన్నటువంటి ప్రత్యేకమైన స్కిల్సు, మీకున్నటువంటి కొంత నిజాయితీ, మీకున్నటువంటి కొంత నిబద్ధత, మీకున్నటువంటి కొంత సీరియస్నెస్ను గుర్తించినటువంటి ఒక పెద్ద స్థాయి కలిగినటువంటి ఒక వ్యక్తి కూడా మీకు ఈరోజు ఊహించని విధంగా సహకారంగా అయితే నిలబడేందుకు అవకాశాలు బలంగా కనిపిస్తున్నాయి. అలాగే మీరు ఏ పని చేసినా కూడా దాంట్లో ముఖ్యంగా వ్యాపారం, ఉద్యోగం, అలాగే కుటుంబం, ఈ పనుల్లో కూడా మీకు ఈరోజు విజయాల దిశగా నడిచేందుకు మరింత అవకాశాలైతే లభించబోతున్నాయని చెప్పవచ్చు. ఇక అలాగే ప్రత్యేకంగా మీకు ఈరోజు ఎందుకు ఈ పెట్టుబడులు వస్తాయని ఒకసారి దానికి రీజన్ గమనిస్తే, శని బుధ గ్రహ యొక్క ప్రభావాలు ఆర్థిక లావాదేవీలను సులభం చేస్తాయి. గతంలో చేసినటువంటి ఒక శ్రమ, పరిశీలన, నిబద్ధత ఫలితంగా ఇప్పుడు వస్తాయి. కుటుంబంలో లేదా నమ్మకమైన స్నేహితులు సూచించినటువంటి మార్గాలు ఫలితవంతం అవుతాయి అని చెప్పవచ్చు. ముఖ్యంగా మీ యొక్క గ్రహస్థితిలో జరిగేటువంటి మార్పు, ఈరోజు మీకున్నటువంటి ప్రత్యేకమైన పరిస్థితుల్ని ఈరోజు మీకున్నటువంటి కొన్ని క్వాలిటీస్‌నే ఈరోజు మీకు ముఖ్యంగా అనుకూలమైన పరిస్థితులు రావడానికి ఎంతో తోడ్పాటుగా ఉంటున్నాయని చెప్పడంలో ఎటువంటి సందేహం కూడా లేదు. అయితే మీరు కొన్ని ప్రత్యేకంగా ఈ యొక్క పరిస్థితుల వల్ల మీకు కొన్ని లాభాలైతే ఉన్నాయి. ఆర్థిక స్థిరత్వం పెరుగుతుంది. పెట్టుబడులు, కొత్త పెట్టుబడులు, అవకాశాలు, సంపద పెరుగుతుంది. అలాగే జీవితంలో కొన్ని పెద్ద నిర్ణయాలను సులభంగా తీసుకోవచ్చు. కుటుంబ సౌభాగ్యం, సౌఖ్యం మెరుగుపడతాయి. అయితే ఈ యొక్క పరిస్థితుల వల్ల మీకు కొన్ని నష్టాలు కూడా ఉన్నాయి. ఈరోజు సహాయం చేసిన వారు లేదా మార్గదర్శకులు వారి యొక్క కృషి ఫలితాన్ని చూస్తారు. వారు చూపినటువంటి సహాయం మీకు సూచనలు సంతృప్తి పరిచి గౌరవాన్ని పెంచుతుంది. అయితే భవిష్యత్తులో మీరు కూడా వారికి అండగా నిలిచేటువంటి పరిస్థితులు ఉన్నాయి. అయితే ఇందులో కొన్ని నష్టాలు, జాగ్రత్తలు కూడా ఉన్నాయి. అవేంటంటే ఉత్సాహంలో తప్పు నిర్ణయం తీసుకోవద్దు. పెద్ద పెట్టుబడిని శ్రమతో పరిశీలించకుండా పెట్టకండి. అలాగే ఆర్థిక సలహా అవసరం ఉంటే నమ్మకమైన వ్యక్తిని సంప్రదించాలి. ఇవే మీకు ముఖ్యమైనటువంటి జాగ్రత్తలని చెప్పవచ్చు. ఈరోజు మొత్తం పరిస్థితి ఎలా ఉంటుందంటే కొంత ఆందోళన, ఆర్థిక పరిస్థితి ఏకంగా లేదు. మధ్యాహ్నం అనుకోని పెట్టుబడులు వస్తాయి. ఆర్థిక స్థిరత్వం, సంతోషం, ధైర్యం అలాగే ముఖ్యంగా ఈరోజు సాయంత్రం ఉండబోతున్నాయి. అలాగే మీ యొక్క పనిలో కొత్త ఆర్థిక అవకాశాలు కనిపిస్తాయి. కుటుంబంలో సంపద వల్ల సంతోషం, కుటుంబ బంధం బలపడుతుంది. అలాగే మానసికంగా ధైర్యం మరియు విశ్వాసం కూడా చాలా ముఖ్యంగా పెరుగుతుందని చెప్పవచ్చు. అలాగే ఈరోజు మీకు దైవాశీర్వాదం కోసం ఈరోజు దేవుని యొక్క అనుగ్రహం ఆర్థిక నిర్ణయాలను సులభతరం చేస్తుంది. ఇంట్లో దీపం వెలిగించడం, అలాగే ప్రార్థన, శుభకర్మలు పెట్టుబడులను పెంపొందిస్తాయి. అలాగే ఓం శీఘ్ర మంత్రం జపించడం వల్ల ఆనందం, లాభాన్ని అందిస్తుందని చెప్పవచ్చు. ఈ యొక్క మకర రాశి వారికి అక్టోబర్ 1 బుధవారం ప్రత్యేక ఫలితంగా ఉంటుంది. ఊహించని పెట్టుబడి, ఆర్థిక లాభం మీ యొక్క ప్రత్యేకంగా మీకు ఒక ప్రత్యేకమైన ఉత్తేజాన్ని ఇస్తాయి. ఇప్పటి నుంచి మీ జీవితంలో మీరు స్వయంగా అడుగులు వేయడానికి కానీ, లేదా మీకు ఒక ప్రత్యేకమైనటువంటి పరిచయాలు కానీ జరగడం వల్ల మీకు అనేకమైన పరితరాలు, అనేకమైనటువంటి అవకాశాలు కలుగుతాయని చెప్పవచ్చు.
అయితే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని ముఖ్యమైన వీడియోలు మీ ముందుకు వచ్చేందుకు ఎప్పుడు కూడా నా వంతు కృషి నేను చేస్తాను. ధన్యవాదాలు. స్వస్తి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.